అసలు నీకు ఎవరు చెప్పారు టైం ఇవ్వనని? నువ్వు పదే పదే ప్రజలను తప్పుదోవ పట్టించాలని ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చి నాకు టైం ఇవ్వరు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నా టైం వస్తుంది, నా టైం ఎవరు టైం ఎవరు టైం ఎవరు అని చెప్పేసి మాట్లాడే పెద్ద మనిషి, అసలు నువ్వు ఎప్పుడు అసెంబ్లీలో కూర్చున్నావు? నువ్వు అసెంబ్లీలో ఎప్పుడు మాట్లాడావు? నిన్ను స్పీకర్ గారు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు కూర్చొని ఎప్పుడన్నా అన్నాడా? ఇంతవరకు లేదు కదా, ఇంతవరకు లేదు కదా, అది ఆ సన్నివేశమే జరగలేదు కదా. జరగకుండా నువ్వు నాకు ఐదు నిమిషాలు ఇస్తారు అని నువ్వు ఎట్లా చెప్తావు? నువ్వు అక్కడ కూర్చుని మా pawan kalyan గారు ఇంకా చూసి నువ్వు నిలబడగలిగినప్పుడు మాట్లాడితే నిన్ను స్పీకర్ గారు అయినా కూర్చో, నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, నీకు టైం అవును అని అంటే నువ్వు బయటకు వచ్చి గగ్గోలు పెట్టు, ప్రజలు కూడా నమ్ముతారు. అసలు నువ్వు అసెంబ్లీకి వెళ్ళింది లేదు, నీ సభ్యులు ప్రమాణ స్వీకారం చూడనే చూడలేదు, నిన్న పోయావు, వెళ్ళావు, వచ్చావు, ఏదో చెప్తున్నారు పదకొండు పదకొండు అని.